అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను vijayanagaram కొత్త అగ్రహారానికి రావడం జరిగింది. ఇక్కడ మీకు మరొక మిద్దె తోటని పరిచయం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఆ మిద్దె తోటను సాగు చేస్తున్న పూర్ణిమ గారిని కలిసి వారి మిద్దె తోటలో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు అనే వివరాలు వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే పూర్ణిమ గారు.
నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే.
పూర్ణిమ గారు, ఒకసారి అంటే మీ గురించి, మీ ఫ్యామిలీని గురించి తెలియచేయండి.
నా పేరు పేర్ల పూర్ణిమ, మాది vijayanagaram. మా హస్బెండ్ శ్రీనివాసరావు గారు, ఆయన బిజినెస్ చేస్తారు.
మీరు?
నేను హోమ్ మేకర్ని.
ఓకే అండి. అయితే మీకు ఈ గార్డెనింగ్ అనేది ఎప్పటి నుంచి మీకు హాబీ?
చిన్నప్పటి నుంచి నాకు మొక్కలంటే ఇష్టమే. ఒక ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ అయ్యాక ఇక్కడ ఇండోర్ ప్లాంట్ స్టార్ట్ చేసాము.
ఓకే అండి.
తర్వాత
అయితే మిద్దె తోట పైన అంటే ఈ వెజిటబుల్స్, ఫ్రూట్స్ అంటే ఈ మిద్దె తోట కాన్సెప్ట్లో సాగు చేసుకోవచ్చు అనే ఆలోచన ఎలా కలిగింది? అంటే ఏ విధంగా మీకు స్టార్ట్ చేశారు?
న్యూస్ పేపర్స్లో చూసి, ఆ తర్వాత ఎక్కడైనా ఆర్టికల్స్ యూట్యూబ్లో కానీ టీవీలో కానీ చూసి, మనం కూడా ఎందుకు చేయకూడదు ఇలాగా, ఎందుకు ట్రై చేయకూడదు అని ఆలోచన వచ్చి స్టార్ట్ చేశానండి మెల్లమెల్లగా.
ఈ మిద్దె తోటని అంటే ఏ విధంగా డిజైన్ చేసుకున్నారు?
ఈ మిద్దె తోటనంటే ఈ second floor and third floor
okay, రెండు భాగాలుగా డివైడ్ అయి ఉంది.
డివైడ్ అయ్యి ఉంది. ఎండ ఇక్కడ సగమే పడుతుంది కాబట్టి మా ఇంటి బట్టి నేను 2 ఫ్లోర్స్లో డిజైన్ చేసుకున్నాను ఇంటి Terrace Garden.
ఓకే. మీరు అంటే మిద్దె తోటని స్టార్ట్ చేసినప్పుడు ఏమైనా డిఫికల్టీస్ ఫేస్ చేశారా?
కొత్తలో అయితే చాలానే ఫేస్ చేసాము.
ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
దానికి న్యూట్రిషన్ సరిపోయేది కాదు, కుండీ సైజ్ సరిపోయేది కాదు, పెస్ట్ వస్తే అవి ఎలా కంట్రోల్ చేయాలో కొంచెం కష్టం అయ్యేది. అలాగా ఫేస్ అయితే బాగానే చేశాను డిఫికల్టీస్.
ఓకే. తర్వాత మరి అటు నుంచి బయటకు వచ్చారా? ఎలా?
తర్వాత మెల్లమెల్లగా యూట్యూబ్ కానీ వేరే అన్ని ఫ్రెండ్స్ని అడిగి, ఇప్పుడు గార్డెనింగ్ గ్రూప్స్ వచ్చాయి, వాటి ద్వారా అలాగా అన్నీ తెలుసుకొని ఇప్పుడు రెక్టిఫై చేసుకుంటూ ముందుకెళ్తున్నాము.
అవును, రెక్టిఫై చేసుకుంటూ వచ్చారు. ఓకే అండి. ఓకే. ప్రజెంట్ అంటే మీ మిద్దె తోటలో ఏ విధమైనటువంటి మొక్కలు పెంచుతున్నారు?
మిద్దె తోటలోని అన్ని రకాలు ఉన్నాయండి. Fruits, vegetables, leafy vegetables, flowers, creepers అన్నీ ఉన్నాయండి.
Okay okay.
Ornamental, కొంచెం ఆర్నమెంటల్
కింద నేను ఇందాక ఎంటర్ అయినప్పుడు మీ బాల్కనీ ఏరియాలో కూడా అక్కడ
క్రోటన్స్ అన్నీ అక్కడ ఫస్ట్ అవే స్టార్ట్ చేశాను.
ప్లాన్ చేశారు. ఆహా,
ఒక 8 years back croton start చేశాను హౌస్ ఎంట్రన్స్లోని, బాల్కనీలోని.
మీ హౌస్ ఎంట్రన్స్లో ఉన్నాయి కదా.
ఆ తర్వాత కోవిడ్ నుంచి, కోవిడ్ ముందునే కొంచెం స్టార్ట్ చేశాను. కోవిడ్లో ఎక్కువ చేయగలిసాను.
ఓకే అండి,
టైం అండ్
కరెక్ట్గా మనకి అక్కడ స్పేస్ వచ్చింది.
స్పేస్ అయిపోయింది. అన్ని రకాలు పైన వెజిటేబుల్స్ వెళ్ళడానికి కష్టమయ్యేది కదా, ఇంకా దాని విలువ తెలుసుకున్నాము కోవిడ్లోని.
ఓకే అండి. కోవిడ్ అంటే చాలా మందిలో అనేక మార్పులు తీసుకొచ్చిందండి. అంటే హెల్త్ పైన ఒక అవేర్నెస్ తీసుకొచ్చింది. అంటే మన లైఫ్ స్టైల్ అని మార్చింది. అంటే అప్పట్లో అంటే కొంత అప్పట్లో చాలామంది అంటే ప్రాణ నష్టం జరిగినప్పటికీ మిగతా వారిలో ఒక పరిపక్వతని అంటే ఒక ఆలోచన ధోరణిని మార్చింది.
అవునండి, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. దాని నుంచి అంటే హెల్త్ మీద ఫోకస్ చేయాలని, కెమికల్స్ వైపు నుంచి దూరంగా న్యాచురాలిటీ ఎన్విరాన్మెంట్ మీద ముందు ఉండాలని,
అదే ఏదైనా సరే అంటే న్యాచురల్గా మనలో ఇమ్యూనిటీ సిస్టము బాగుంటేనే మనం బాగుంటాం అనేది తెలుసుకుని అప్పటి నుంచి కొద్దిగా.
కెమికల్ ఫ్రీ ఫుడ్ మనం ఎందుకు పండించకూడదు, మనకి స్పేస్ ఉంది కదా, టైం ఉంది కదా అనేసి అప్పటి నుంచి వీటి మీద ఫోకస్ చేశాను.
అవును. మరి మీరు చెప్పిన మొక్కలన్నీ పెంచుకోవడానికి ఎటువంటి కుండీలను ఎంచుకున్నారు?
మాకు ఇప్పుడు మొదట అయితే మేము స్క్రాప్ నుంచి వెళ్ళి ట్రై చేసాము.
ఆహా,
టబ్స్ ఉంటాయి, ఏసీ కూలర్ టబ్స్, అవి బకెట్స్, పెయింట్ బకెట్స్ అని అక్కడ స్క్రాప్లో దొరికిన buckets, 20 litre buckets, 10 litre buckets, అవి అయ్యాక 100 రూపీస్ టబ్స్ ఉంటాయి అవి.
ఓకే.
ఆ తర్వాత హాఫ్ డ్రమ్స్, డ్రమ్ని కట్ చేసేసి హాఫ్ కింద చేసుకొని చాలా మటుకు యూజ్ చేసాం, 2 కంటైనర్స్ యూజ్ చేసాం.
2 కంటైనర్స్ లాగా రెండు.
ఆ తర్వాత చిన్న చిన్న కంటైనర్స్,
మరి వీటన్ని కుండీల్లోకి మరి మట్టి మిశ్రమం ఏ విధంగా రెడీ చేసుకుంటున్నారు?
మట్టి మిశ్రమము మేము చెరువు దగ్గర నుంచి మన్ను తెప్పించుకుంటాను. ఆ తర్వాత మేక గెత్తం దొరికితే మేక గెత్తం, లేదు అంటే ఆవు గెత్తం అది వేస్తాను.
తర్వాత ఊక, కొంచెం ఇసుక కలుపుతాను, వేపపిండి, ఇంకా oil cake powder, egg shells powder, tea powder, గార్డెన్లో చేసుకున్న వర్మి కంపోస్ట్, అదే కిచెన్ కంపోస్ట్, వర్మి కంపోస్ట్ ఉంటే వర్మి కంపోస్ట్, ఇవన్నీ కలుపుతాను.
మట్టి మిశ్రమంలో ఇదంతా మిక్స్ చేసేసుకుని ఇక పాట్ ఫిల్ చేసేసి ఇక మీరు సీడ్ వేయటం కానీ లేదంటే మొక్క నాటుకోవడం కానీ చేస్తారు.
మట్టి మిశ్రమం. అంటే కొంచెం ఉంచుకుంటాం, కలిపేసి రెడీ చేసుకుంటాం.
అదే అదే ఆ కుండీకి సరిపడినంత.
సీజన్ సీజన్కి రెడీ చేసుకుంటాం. రెడీ చేసుకొని అప్పుడు ఫిల్ చేసుకుంటాం.
అంటే మనకు ఆల్రెడీ వాళ్ళు ఫిల్ చేసి ఉన్నదైతే మళ్ళీ వెకేట్ చేయాల్సిన అవసరం లేదు కదా,
వెకెట్ చేయము. కానీ సీజన్ అయ్యాక మాత్రం మళ్ళీ మార్చాలి, మళ్ళీ మొక్క వెయ్యాలి అంటే మళ్ళీ కుండీలో మట్టి తిరగేసి కొంచెం మళ్ళీ మాన్యూర్ యాడ్ చేసి వేస్తాను.
కొత్తవి ఏమైనా యాడ్ చేసి. ఆహా.
లేదు అంటే సాయిల్ అది గడ్డ కట్టేసినట్టు ఉంటుంది, కిందన రూట్స్ ఉంటాయి.
ఓకే, మా కుండీని ఖాళీ చేసి ఆరబోసేస్తారు ఆ మట్టిని
సో ఈ ఆరబోసేసి 1-2 డేస్ ఉంచి, లేదు అంటే పాత మిశ్రమం ఏమైనా సన్లైట్ తగిలేలాగా పాత మిశ్రమం ఏమైనా ఉంటే రెడీ చేసి ఉన్నది అది వేసేస్తాను.
సన్లైట్కి తగిలేలాగా. ఓకే, మరి ఈ విధంగా చేసిన మిశ్రమంలో మొక్క నాటుకున్నప్పుడు గ్రోత్ అది జర్మినేషన్ కానీ బాగుంటుందా?
చాలా బాగుంటుందండి. సక్సెస్ అయితే 100% వస్తుంది. రేర్గా ఏదైనా అంటే సీజన్ కాన్ టైంలో వేస్తే ఏదైనా అప్పుడు కొంచెం డిఫికల్టీ ఫేస్ చేయాలి.
రేర్గా. అవును, అది ఓకేనండి. అంటే అది సీజన్ మీద డిపెండ్ అయి ఉంటుంది, లేదంటే మన నేచర్ దీన్ని బట్టి కొంత మార్పులు అనేవి వస్తుంటాయి.
అంతే.
పూర్ణిమ గారు, ఇంతకు ముందు మీరు ఆకుకూరలు పెంచుతా అన్నారు, ఏ ఏ ఆకుకూరలు ఉన్నాయి ప్రజెంట్?
ప్రజెంట్ అయితే తోటకూర, పాలకూర, బచ్చల కూర, మునగాకు, పొన్నగంటి, పుదీనా, గంగవాయలు, పునర్నవ, అలాగే చింత చిగురు, కరివేపాకు, మునగాకు కూడా మేము వాడుకుంటాము ఆకుకూర కిందనే.
మరి కాయగూర వెరైటీలోకి ఏమేమి ఉన్నాయి?
కాయగూర వెరైటీలో బెండకాయ, పచ్చిమిర్చిలోని నల్ల పచ్చిమిర్చి, సూర్యముఖి పచ్చిమిర్చి, నార్మల్ గ్రీన్ పచ్చిమిర్చి, ఆ తర్వాత వంగలో 3-4 వెరైటీస్ ఉన్నాయి. ఆకుపచ్చ వంగ సన్నగా ఉంటుంది కదండి, పొడవు వంగ, కేరళ వంగని నల్లగా లావుగా ఉంటుంది కేరళ వంగ, ఆ తర్వాత ముళ్ళ వంగ కూడా ఉన్నది.
పొడవు వంగ.
బీర, తర్వాత బీరకాయలు, కాకరకాయలు, మునక్కాళ్ళు, టమాటో,
తీగజాతి కూరగాయలు ప్రధానంగా ఏమున్నాయి?
తీగజాతిలోని చిక్కుడులోని 2 వెరైటీస్ ఉన్నాయండి. చిన్న వెరైటీ ఒకటి, బరబాటిలోని రెడ్ వెరైటీ ఒకటి, ఆ తర్వాత ఆనపకాయ, బీరకాయ, ఇవన్నీ తీగజాతి, కాకరకాయ అవేనండి తీగజాతిలోని.
రెగ్యులర్గా అంటే వీళ్ళు మార్కెట్స్లోకి వెళ్ళి కొనుక్కునే వాళ్ళకి ఇన్ని వెరైటీస్ తినే అవకాశం లేదండి.
అవునండి,
రెగ్యులర్వే దొరుకుతాయి. కానీ అంటే ఈ మిద్దె తోటల వల్ల ఏంటంటే రకరకాల వెరైటీలన్నీ కూడా కలెక్ట్ అవుతున్నాయి. అంటే ఒకటి దగ్గర
కలెక్ట్ అవుతున్నాయి. పైన బజార్లోని గ్రీన్ ఉంటాయి.
ఒకటే ఉండడం వల్ల
ఇంట్లో పండించుకోవడానికి నుంచి కలర్స్ అన్నీ ఎగ్జాటిక్ వెరైటీ అన్నీ పెంచుకోవచ్చు.
డిఫరెంట్ టైప్స్ అన్నీ కూడా మీరు
ఆ తర్వాత ఇప్పుడు సీజన్లో కాలీఫ్లవర్, క్యాబేజ్ అవి కూడా వేసానండి.
అవి కూడా ఉన్నాయి.
ఇంకా రీసెంట్గా వేసాను.
ఆహా, ఓకే, రీసెంట్గా వేశారు. ఇక్కడ బనానా కనిపిస్తుంది. మరి అంటే ఫ్రూట్ వెరైటీస్లో ఎన్ని రకాలు ఉన్నాయండి?
ఫ్రూట్ వెరైటీస్లోని ఒక 10 వెరైటీస్ దగ్గర ఉంటాయండి. 10 వెరైటీస్ దాటి అరౌండ్ 10 to 12 ఉంటాయి. అందులో అరటిలో 2 రకాలు, ఇది ముక్రి, మేడ మీద చక్కెరకేళి ఉంది, తర్వాత పక్కన చెర్రీ, మల్బరీ, డ్రాగన్, జామలో 2 రకాలు, దానిమ్మ, కస్టర్డ్ యాపిల్, యాపిల్ బేర్, ద్రాక్ష, సపోటా, ఆ తర్వాత ప్యాషన్ ఫ్రూట్, మల్బరీలో 2 రకాలు, తైవాన్ దాని పొడుగుది ఒకటి, నార్మల్ చిన్నది ఒకటి,
ఆహా. ఇవన్నీ కూడా అంటే గ్రాఫ్టెడ్ వెరైటీస్.
అన్ని గ్రాఫ్టెడ్ వెరైటీస్ అండి. నేరేడు కూడా ఉన్నది, ఇంకా ఫ్రూటింగ్ రాలేదు నేరేడు.
మీరు ఫ్రూట్స్ వస్తున్నాయా? అంటే మరి కొన్ని అంటే మీరు మ్యాక్సిమం ఫ్రూట్స్ వస్తున్నాయి కదా?
మ్యాక్సిమం వస్తున్నాయండి.
ఆహా, ఇక్కడ చూస్తే అంటే అరటి కూడా కనిపిస్తుంది, అరటి గల కూడా వేసింది.
అరటి వేసిందండి. ఇది థర్డ్ సీజన్ ఇది.
ఆహా, ఓకే అండి. ఫ్రూట్ వెరైటీస్కి ఎటువంటి కంటైనర్స్ని ఉపయోగించారు?
ఫ్రూట్ వెరైటీస్ అయితే మ్యాక్సిమం హాఫ్ డ్రమ్సే వేసానండి. హాఫ్ డ్రమ్స్, ఆ తర్వాత ఈ 150 రూపీస్ది పొడగా బ్లాక్ డ్రమ్ ఒకటి వేసాను. ఈ రెండు ఎందుకంటే పెద్ద సైజు ఉంటే మ్యాక్సిమం ఈల్డ్ వస్తుంది,
వాటికి వేరు వ్యవస్థ అనేది.
సరిపడా వేరు వ్యవస్థ అన్నది బాగా డెవలప్ అవుతుంది.
మరి ఈ మీ మిద్దె తోటలో ఉన్న మొక్కల గ్రోత్ కోసం కానీ ఈల్డ్ కోసం ఎటువంటి సేంద్రియ ఎరువులు అందిస్తున్నారు? అంటే ఘన రూపంలో అవచ్చు, ద్రవ రూపంలో అవ్వచ్చు.
అంటే ఆయిల్ కేక్స్ ఎక్కువ వాడుతున్నానండి. Oil cakes, cow manure, goat manure, ఆ తర్వాత పొగాకు కాడ ఎప్పుడైనా పెస్ట్ వస్తే కానీ లేకపోయినా బలానికి రెండిటికి వాడతాను. మజ్జిగ ద్రావణం, ఈ అపారో సార్ ఫెర్టిలైజర్ అని, అందులోని కౌడంగ్, వర్మి కంపోస్ట్, అదే ఇంట్లో చేసిన కిచెన్ వేస్ట్, వేపపిండి, టీ పౌడర్, బోన్ మీల్, కొంచెం అరటిపండు, బెల్లము అన్నీ మిక్స్ చేసేసి ఒక 2 days ఉంచి అప్పుడు దాన్ని థర్డ్ డే నాడు అలా మొక్కలకి ఇస్తాం.
Kitchen compost. అంటే Fermented juices.
Fermented juice అది డైల్యూట్ చేసేసి మొక్కలకి ఇస్తాం.
అట్లా ఇట్లాంటివన్నీ కూడా అంటే ఎన్ని డేస్కి ఒకసారి ఇస్తుంటారు?
వీక్లీ అయితే ఏదో ఒకటి ఖచ్చితంగా ఇస్తుంటాను,
కంటిన్యూస్గా ఒకటే ఉండదు కానీ మారుతూ ఉంటాయి.
మారుతూ ఇస్తాను. బియ్యం 1 కేజీ బియ్యం బకెట్లో వేసేసి అది ఉంచేసి రోజు అదే వీక్లీ ఒక వీక్ అయ్యాక ఆ నీళ్ళ అన్నీ ఇచ్చేస్తాం. మళ్ళా అందులోని నీళ్ళు వేసేసి మళ్ళా ఉంచి మళ్ళీ అది నెక్స్ట్ ఒక 4 days గ్యాప్లోని మళ్ళీ ఇస్తుంటాం. అలాగా ఏదో ఒకటి
వీక్లీ ఏదో ఒకటి ఇస్తూ.
వీక్లీ ఏదో ఒకటి ఇవ్వడం అయితే ఖచ్చితంగా ఇస్తాం. అప్పుడే ఈల్డ్ బాగుంటుంది, లేదంటే క్రాప్ వచ్చి ఆగిపోతుంది. పెస్ట్ అటాక్ అయినా తొందరగా పోదు. మొక్క బలంగా ఉంటే అప్పుడు ఈజీగా పెస్ట్ పట్టదు. పట్టినా ఒకవేళ వెంటనే మనం ఇరాడికేట్ చేసుకోవచ్చు.
మరి పురుగు తెగుళ్ళ నివారణకి అంటే ముందస్తు చర్యగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
వాటర్ స్ప్రే మిషన్ ఉంది స్ప్రే చేయడానికి, దాంతో వాటర్ స్ప్రే చేసేస్తాము. వీక్లీ వన్స్ అట్లా చేస్తాను. మధ్య మధ్యలో అందులోని నీమ్ ఆయిల్, బేకింగ్ పౌడరు, కొంచెం సోప్ వేసేసి దాంతో స్ప్రే చేస్తాం. ఇంకా అది పెస్ట్ కొంచెం మనం చూసుకోకుండా ఎక్కువ అవుతే అప్పుడు ఏదైనా మళ్ళా మారుస్తాం లిక్విడ్. కౌ యూరిన్ కలుపుతాను ఒకసారి, ఇంకా ఇరాడికేట్ అవ్వకపోతే బెవేరియా కలుపుతాము.
వాసుకేన్.
అలాగా దాది కంట్రోల్ అవ్వకపోతే వేప కషాయం, అగ్నాస్త్రం, ఒకటి తర్వాత ఒకటి, అంటే వీక్లీ వీక్లీ అలాగే ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉంటాం.
Purnima గారు, ఇదేంటండి ఒక బొకే మాదిరిగా ఉంది మిరప? మీరు ఓకే, చాలా హెల్దీగా ఉంది అసలు, ఎటువంటి తెగుళ్ళు లేకుండా బంచ్ నిండుగా మిరపకాయలు కూడా ఉన్నాయి.
ఇది నల్ల మిర్చి అండి. <laughs> అదే అదొక టైప్ ఆఫ్ మిర్చి అండి, బ్లాక్.
ఈ బ్లాక్ మిర్చి స్పెషాలిటీ ఏంటి? కారం ఎలా ఉంటుంది అంటే ఇది?
కారం మీడియం స్పైసీ అండి, ఎక్కువ స్పైసీ ఏమి ఉండదు, మీడియం స్పైసీ.
మామూలుగా మిర్చిలో అంటే ఎక్కువ తెగుళ్ళు కనిపిస్తుంటాయి, ఆకుముడత తెగులు ఇలాంటివి. దీనికి చాలా హెల్దీగా ఉంది.
ఏం లేదండి, సాయిల్ మిక్సే దానికి సీక్రెట్. సాయిల్ మిక్స్ బాగుంటే అది కూడా బాగుంటుంది, బాగుంటుంది.
న్యాచురల్గా ఇమ్యూనిటీ అనేది అట్లా ఉంటుంది.
ఆ తర్వాత కొంచెం మజ్జిగ ఎక్కువ ఇస్తూ ఉండాలి.
మనం స్ప్రేనా
స్ప్రే చేయొచ్చు, అదే కిందన మొదల్లో ఇవ్వచ్చు మజ్జిగ.
బాదులో కూడా.
ఇంతకుముందు మీరు మాటల్లో ఫ్లవర్ వెరైటీస్ ఉన్నాయన్నారు, అంటే ఫ్లవర్ సెక్షన్లో మరి ఏమేమి ఉన్నాయి?
ఫ్లవర్ సెక్షన్ అయితే ఒక 15 వెరైటీస్ వరకు ఉన్నాయండి. కామన్గా ఉండే మందారాలు, కాస్మోస్, పారిజాతం, చామంతి, బంతి, బంతిలో చిమ్బంతి, ఇంకా కొన్ని పేర్లు తెలియదు, ఆ పేర్లు తెలియనివి, నైట్ క్వీన్,
అదే అదే. అది పారిజాతమా?
కాగితం, ఈ కాగితం పువ్వులు, ఎడీనియంలోని కలర్స్, పాలినేషన్ కోసం ఏవేవి యూజ్ అవుతాయో అవన్నీ తెచ్చి పెట్టుకున్నానండి.
అదే. థర్డ్ ఫ్లోర్లో మెజారిటీ అంటే ఫ్రూట్ వెరైటీస్ అన్నీ అక్కడే ఉన్నాయా?
అవునండి, థర్డ్ ఫ్లోర్లో మ్యాక్సిమం అన్ని ఫ్రూట్ ప్లాంట్స్కి ఎక్కువ ఎండ కావాలని అన్నీ అక్కడే ప్లాన్ చేశానండి. స్పేస్ కూడా మ్యాక్సిమం అక్కడే ఉన్నాయండి.
ఇంతకుముందు మీరు చెప్పిన వెరైటీస్ అన్నీ కూడా మ్యాక్సిమం అక్కడే ఉన్నాయి, కొన్ని మాత్రమే.
దానిమ్మ, కస్టర్డ్, యాపిల్ బేర్, గ్రేప్ అన్నీ అక్కడ ప్లాన్ చేసుకున్నానండి.
ఓకే. ఈ మొక్కల వల్ల కానీ ఈ మిద్దె తోట నుంచి మీకు ఎటువంటి సాటిస్ఫాక్షన్ లభిస్తుంది, మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ?
సాటిస్ఫాక్షన్ అంటే వర్ణించలేమండి. చాలా సరదాగా, చాలా సంతోషంగా ఉంటుంది. మనం కావలసింది మనం పండించుకొని తినమంటే ఆ తృప్తి అదంతా నెక్స్ట్ లెవెల్ అండి, వర్ణించలేము. ఆ తర్వాత ఏదైనా పెరుగుతున్నప్పుడు దాన్ని చూస్తే మనకి పాజిటివ్ వైబ్ వస్తుంది. డిప్రెషన్ అలాంటి వాటికి చాలా దూరంగా ఉంటాము. ఇప్పుడు అది కామన్గా ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరు అది ఫేస్ చేస్తున్నారు. తర్వాత మన ఇవి కెమికల్ ఫుడ్, కెమికల్స్ యాడ్ చేయనివి, పెస్టిసైడ్స్ లేనివి మనం పండించుకున్నాం అంటే అది ఎంతో మనకి హెల్త్కి చాలా యూజ్ అవుతుందండి. మనం హాస్పిటల్కి ఎంత దూరంగా ఉంటామంటే అంత దూరంగా ఉంటాము వీటి నుంచి. ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాం మన టైం అండ్ ఎనర్జీ అంతా అక్కడ ఇన్వెస్ట్, తర్వాత ఇన్వెస్ట్ చేయాల్సింది ఇప్పుడు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాం. దాని నుంచి
మీకు అంటే గార్డెనింగ్లో అంటే ఫ్యామిలీలో అంటే ఎవరి సైడ్ నుంచి మీకు ఎక్కువ సపోర్ట్ దొరుకుతుంది?
మా మదర్ సైడ్, మా మదర్ అండ్ మా హస్బెండ్ ఇద్దరూ హెల్ప్ చేస్తారండి. ఏది కొని తెచ్చిపెట్టాలన్నా మా హస్బెండ్ తెస్తారు. అన్నీ బజార్ నుంచి తెచ్చుకోవాలి కదండి, అవన్నీ ఆయన ప్రొవైడ్ చేస్తారు. స్టాండ్ కానీ, పాట్ స్టాండ్స్ కానీ, పైన స్టాండ్ కానీ, ఏవి ఆయిల్ కేక్స్ కానీ ఏది కావాలన్నా అది సమకూరుస్తారు ఆయన.
శ్రీనివాస్ గారు, అంటే ఈ మిద్దె తోటని కాన్సెప్ట్ని మీ దగ్గరికి మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు పూర్ణిమ గారు అంటే మీరు అగ్రీ చేశారా లేదంటే దాన్ని రిజెక్ట్ చేశారా ఫస్ట్?
తనకి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం, కానీ ప్లేస్ సదుపాయం లేకపోవడం వల్ల, గ్రౌండ్ ప్లేస్ లేకపోవడం వల్ల ఉన్నదాంతో అడ్జస్ట్ చేసుకున్నారు. ఒకవేళ మిద్దె తోటకైనా చేయాలంటే ఏ రకంగా లీక్ అవుతుంది, ఏ రకంగా బిల్డింగ్ డ్యామేజ్ అవుతుంది ఆలోచించుకొని స్టడీ చేశాక వాటర్ ఉండక ఎప్పటికప్పుడు ఫ్లో అయిపోతే ప్రాబ్లం రాదని తెలుసుకొని ఆ రకంగా స్టాండ్స్ అవన్నీ అరేంజ్ చేశాను. ఆవిడకి ఇంట్రెస్ట్ అనేది మనం చేయాలి కాబట్టి వాళ్ళకి కంటైనర్సు, స్టాండ్స్, మెటీరియల్ అన్నీ సప్లై చేశాను. ఆ ఇంట్రెస్ట్ మరి ఇంకా ఆగకుండా కంటిన్యూ అయింది. స్టార్టింగ్ అయితే ఇండోర్ ప్లాంట్స్ అండ్ ఫ్లవర్సే పెంచేవారు. ఈ కోవిడ్ తర్వాత ఫుల్ ఫ్లెజ్డ్గా మొత్తం ఈ డీప్ ఎఫర్ట్ పే చేశారు.
మీకు అంతకు ముందల ఏది మిద్దె తోట లేనప్పుడు బయట కూరగాయలు ఎక్కువ తీసుకొచ్చేవారు కదా, ఆ కూరగాయలతో వండిన కూరకిను ఇప్పుడు మీ మిద్దె తోటలో ఉన్న కూరగాయలతో వండిన కూరకి అంటే డిఫరెన్స్ ఏం గమనించారు?
ఇందులో పూర్తి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అనుమానం లేదు. బయట ఏ కెమికల్స్ పండిస్తున్నారో, ఏ పెస్టిసైడ్ వేస్తున్నారో అని డౌట్ ఉండేది. ఇప్పుడు మనస్ఫూర్తిగా హ్యాపీగా మనకు కావాల్సింది 75% అన్నీ మన ఇంట్లోనే తయారైపోతున్నాయి. ఇది మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము, అంత బాగున్నది.
ఓకే ఓకే. ఎనీహౌ అంటే మీ మిద్దె తోటని చక్కగా డెవలప్ చేసుకున్నారు, వాటి నుంచి వచ్చే ఫలాలను కూడా తీసుకుంటూ మీరు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ అంటే మిద్దె తోటలో ఉన్న మొక్కలన్నింటినీ మాకు పరిచయం చేసినందుకు గాను, వాటి విశేషాలు మాతో కూడా పంచుకున్నందుకు మీ ఇద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.